నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. గోవర్ధనోద్ధరణం. షడ్ విభూతి సంపన్నుడై ఉండేవాడే భగవంతుడు. అయితే ఆ ఆరు విభూతులు పెద్ద పెరిగిన తర్వాత వచ్చేవి కావు. భగవంతుడు ధరణిలో అవతరించినప్పుడు అటువంటి విభూతులను పుట్టిన నాటి నుంచే ప్రదర్శిస్తాడు. ప్రతి జీవుడు భగవంతుడేనని, కానీ మాయ నుండి బయటపడిన తర్వాత ఆ భగవతత్వం వెలుగులోకి వస్తుందని మాయావాదులు అంటారు. అంతేకాకుండా భగవంతుడు ధరణిలో అవతరిస్తే అతడు కూడా మాయా ప్రభావానికి గురి కావాల్సిందేనని కూడా వారంటారు. ఇటువంటి విపరీతమైన వ్యాఖ్యానాలను ఖండించడానికే భగవంతుడు అద్భుతమైన లీలను ప్రదర్శిస్తూ తన నిజ వైభవాన్ని ప్రకటిస్తాడు. భగవంతుని షడ్విభూతుల్లో బలం ఒకటి. శ్రీకృష్ణుడు ఏడేళ్ల వయసులోనే ఎంతటి బల ప్రదర్శన చేశాడంటే దానిని తిరిగి మానవమాత్రుడెవడూ మళ్ళీ చేసి చూపించలేకపోయాడు. ఆ దేవదేవుడు అప్పుడు అత్యంత సువిశాలము, అత్యంత ఘనమైన గోవర్ధన పర్వతాన్ని ఎడమ చేయి చిటికెన వేలు మీద ఏడు అహోరాత్రాలు మోసి భగవంతుని బలానికి ఒక నూతన ప్రమాణాన్ని నెలకొల్పాడు. ఎవరైనా తమను తాము భగవంతుడని చెప్పుకుంటే ఆ విధంగా కొండనెత్తి తన బలాన్ని నిరూపించుకోవాలి కదా. గోవర్ధన పర్వతాన్ని ఎత్తిన చిన్ని కృష్ణుడే గోవిందుడు. ఈ కథను ఇప్పుడు చ వినండి. అయితే కథలోకి వెళ్లే ముందు శ్రీకృష్ణుడు ఇతర భక్త బృందాలను అనుగ్రహించిన కథను కూడా వినుతూ సాగిపోండి. శ్రీకృష్ణుని భక్తుల్లో సర్వోన్నతులు గోపికలే. హేమంత ఋతువు రాగానే గోపికలు శ్రీకృష్ణుని తమ పతిగా పొందగోరి కాత్యాయని వ్రతాన్ని చేశారు. ఆ నెలలో వారు కేవలం బియ్యము పెసరపప్పు కలిపి వండిన హవిషాన్నాన్ని భుజిస్తూ కాత్యాయని దేవిని అర్చించారు. నందతనయుడే మాకు భర్తయకు కాక అని మనసులో ఎల్లప్పుడూ ధ్యానిస్తూ వారు ఆ దేవిని అర్చించారు. పొద్దున్నే లేవడం, అందరూ కలిసి కృష్ణ యశోగానాన్ని చేస్తూ కాళిందికి వెళ్ళి స్నానాలు చేయడం, అక్కడ దేవిని పూజించడం, నైవేద్యం పెట్టడం, తర్వాత ప్రసాదాన్ని తీసుకోవడంతో వారి వ్రతం కొనసాగింది. ఒకసారి వారు ఆ విధంగా కాళింది చేరి వస్త్రాలన్నీ గట్టుపైననే ఉంచి వివస్త్రులై నదిలోకి దిగారు. సరిగ్గా అదే సమయంలో శ్రీకృష్ణుడు వచ్చి వారి వస్త్రాలన్నింటినీ తీసుకుని కదంబ వృక్షాన్ని ఎక్కి కూర్చున్నాడు. తర్వాత ఆ నందతనయుడు గోపికలను బయటకు వచ్చి వస్త్రాలను తీసుకోమని పలికాడు. కృష్ణుని చూడగానే గోపికలందరికీ సిగ్గు వేసింది. వెంటనే వారు కంఠం వరకు నీళ్లలో మునిగి తమ శరీరాలు కనిపించకుండా దాచుకున్నారు. తమ వస్త్రాల్ని తిరిగి ఇచ్చేయమని ప్రార్థించారు. చల్ల నీళ్లలో వణికిపోతున్నామని, అతడు ఏది చెప్పినా చేస్తామని వస్త్రాలను వెంటనే ఇచ్చేయమని అడిగారు.
వస్త్రాలను తిరిగి ఇవ్వకపోతే రాజుకు ఫిర్యాదు చేస్తామని బెదిరించారు. గోపికలు ఏది చెప్పినా శ్రీకృష్ణుడు వినిపించుకోలేదు. ఇక చేసేది ఏదీ లేకపోవడంతో గోపికలందరూ తమ చేతులతో మర్మాంగాలను మూసుకొని నెమ్మదిగా తలలు దించుకొని గట్టు మీదకొచ్చారు. అప్పుడు శ్రీకృష్ణుడు నవ్వుతూ వారితో, వ్రతపాలనలో ఉన్నట్టు మీరు నగ్నంగా స్నానం చేసి దేవతారాధన చేశారు. ఇప్పుడు మీకు వ్రతభంగం కలగకుండా ఉండాలంటే నెత్తి మీద చేతులు పెట్టుకొని నమస్కారాలు చెయ్యండి అని అన్నాడు. ఇంతకాలం తాము కష్టపడి చేసిన వ్రతమంతా భంగమైపోతుందన్న భయంతో బాలగోపికలందరూ రెండు చేతులు నెత్తిన పెట్టుకుని నమస్కారాలు చేశారు. శ్రీకృష్ణుడు నవ్వుతూ అప్పుడు వారి వారి వస్త్రాల్ని తిరిగి ఇచ్చేశాడు. గోపికలందరూ తమ తమ వస్త్రాల్ని ధరించినా అక్కడి నుంచి వెనుదిరగక నిలిచిపోయారు. అంతేకాకుండా వారంతా శ్రీకృష్ణునే సిగ్గుతో చూస్తూ ఉండిపోయారు. వారి మనస్సు నెరిగిన శ్రీకృష్ణుడు, మీ కోరిక సిద్ధించబోతోంది. రాబోయే రాత్రులు యందు మీరు నాతో వ్యవహరించబోతున్నారు. మీరు కాత్యాయని వ్రతాన్ని చేయడంలో ఉద్దేశం అదే కదా అన్నాడు. తమ కోరిక తీరినందుకు గోపికలందరూ సంతుష్ట చిత్తులై తమ తమ ఇండ్లకు వెళ్ళిపోయారు. తర్వాత బలరామకృష్ణులు ఎప్పట్లాగానే గోపబాల మిత్రులతో కలిసి వనంలో గోవుల్ని మేపసాగారు. ఆటలలో బాగా అలసిన గోపబాలురకు బాగా ఆకలి వేసింది. తమ ఆకలిని ఏదో విధంగా తీర్చమని వారంతా కృష్ణ బలరాములను అడిగారు. అప్పుడు శ్రీకృష్ణుడు వారికి ఒక ఉపాయం చెప్తూ, సమీపంలోనే కొందరు బ్రాహ్మణులు యజ్ఞం చేస్తున్నారని, అక్కడికి వెళ్ళి తమ పేర్లు చెప్పి వారిని భోజనాన్ని అడగమని అన్నాడు. గోపబాలురు అదేవిధంగా చేశారు. కానీ గోపబాలుర మాటలకు యాజ్ఞిక బ్రాహ్మణులు పెడచెవిన పెట్టారు. తమ పనులు తాము చేసుకుంటూ ఉండిపోయారు. గోపబాలురు వెనక్కి తిరిగి వచ్చి శ్రీకృష్ణునికి అంతా విన్నవించారు. అప్పుడు శ్రీకృష్ణుడు వారికి మరొక ఉపాయం చెప్తూ, యాజ్ఞిక బ్రాహ్మణ పత్రుల వద్దకు వెళ్ళి భోజనాన్ని అర్థించమని చెప్పాడు. గోపబాలురంతా అప్పుడు బ్రాహ్మణ పత్నుల వద్దకు వెళ్ళి నమస్కారాలు చేసి కృష్ణుని మాట వినిపించారు. బ్రాహ్మణ పత్నుల చిత్తములు కృష్ణ కథలచే అపూర్వమే ఆకర్షితమై ఉన్నాయి. అటువంటి శ్రీకృష్ణుడే ఇప్పుడు తమను అన్నమడగడానికి వచ్చాడని తెలుసుకొని వారి తనువులు పులకించాయి, మనసులు రంజించాయి. అప్పుడు బ్రాహ్మణ పత్రులందరూ నాలుగు రకాలైన అన్న పదార్థాలను పెద్ద పెద్ద పాత్రల్లో నింపుకొని సముద్రాన్ని చేరడానికి పారే నదులలాగా తీవ్రగతిన బయలుదేరారు. భర్తలు, బంధువులు, పుత్రులు, సోదరులు వారిని ఆపడానికి ప్రయత్నించారు. కానీ బ్రాహ్మణ పత్రులు ఆగలేదు. ఇదే ప్రేమకు చిహ్నం. మనం ఎవరినైనా ప్రేమిస్తున్నామంటే మనకు ఎంతటి అపకారమైనా సరే, మనకు ఎంతటి పతనావస్థ కలుగుతుందో తెలిసినా సరే వారి ఆనందాన్నే కోరుకుంటాం. ఇదే ప్రేమకు చిహ్నం. బ్రాహ్మణ పత్నులు ఇదే లక్షణాన్ని ప్రదర్శించారు. ఆ విధంగా బ్రాహ్మణ పత్నులందరూ శ్రీకృష్ణ బలరాముల దగ్గరికి చేరుకుని రకరకాల అన్నములు సమర్పించారు.
శ్రీకృష్ణుడు కూడా వారిని చక్కగా పలకరించి తిరిగి వారిండ్లకు వెళ్ళిపోమని చెప్పాడు. ఆ మాట బ్రాహ్మణ పత్నులకు నచ్చలేదు. అన్నీ విడిచి వచ్చిన తమకు శ్రీకృష్ణుడే ఆశ్రయమని, మళ్ళీ తమకు శ్రీకృష్ణుడే పరమగతి అని పలికారు. అయినా శ్రీకృష్ణుడు వారికి ధైర్యం చెప్తూ, మిమ్మల్ని మీ బంధువులు, భర్తలు, సోదరులు తప్పుపట్టరు. అంతెందుకు, దేవతలు కూడా మీతో సమ్మతిని ప్రకటిస్తారు. నామగుణ సంకీర్తన చే ఎంతగా నా ప్రేమ పట్ల ఉత్పన్నమవుతుందో అంతగా నా ప్రత్యక్ష సాంగత్యం చే కాబోదు. కాబట్టి ధైర్యంగా వెళ్ళండి అని అన్నాడు. శ్రీకృష్ణుని ఆజ్ఞానుసారం బ్రాహ్మణ పత్నులందరూ తిరిగి తమ భర్తల చెంతకు వెళ్ళారు. వారిని చూడగానే బ్రాహ్మణులకు ఎటువంటి దోషం కనిపించలేదు. వెంటనే వారందరూ తమ పత్నులతో కలిసి యజ్ఞాచరణాన్ని పూర్తి చేశారు. తమకంటే తమ పత్నులే ఎంతో భాగ్యవంతులని, తమకు వేదాధ్యయనం వంటి ఎన్నో యోగ్యతలు ఉన్నప్పటికీ భగవంతునికి విముఖులై దురదృష్టమయ్యామని వారు వాపోయారు. వారంతా చేతులెత్తి శ్రీకృష్ణునికి నమస్కరించారు. తాము చేసిన అపరాధాన్ని ఆ దేవదేవుడు కరుణతో పరిహరిస్తాడని వారు ఆశించారు. అయినా కంసుని భయంతో వారు ఆ దేవదేవుని దర్శనానికి వెళ్ళడానికి సాహసించలేకపోయారు. బ్రాహ్మణులకు పశ్చాత్తాపం కలిగినా నిజమైన కృష్ణభక్తి హృదయంలో జాగృతం కాకపోవడం వలన కృష్ణ దర్శనం వారికి లభించలేదు. శ్రీకృష్ణుడే పరమాత్ముని రూపంలో ప్రతి వ్యక్తి హృదయంలో విరాజమానుడై ఉంటాడు. ఎవరైతే నిజంగా కృష్ణ సందర్శనాభిలాషులు అవుతారో ఆ దేవదేవుడే అటువంటి దివ్యమైన వరాన్ని కలగజేస్తాడు. కృష్ణ దర్శన వాంఛన కలిగిన బ్రాహ్మణ పత్నులకు కృష్ణ దర్శనం, కృష్ణ సేవాభాగ్యం లభించాయి. కానీ కృష్ణ దర్శన వాంఛ లేనట్టి బ్రాహ్మణులకు ఆ అదృష్టం లభించలేదు. ఈ విధంగా కృష్ణుడు కాత్యాయని వ్రతం చేసిన గోపికలను, కృష్ణ సందర్శన వాంఛ కలిగిన బ్రాహ్మణ పత్నులను అనుగ్రహించిన తర్వాత జరిగిన అద్భుతమైన లీలయే గోవర్ధనోద్ధరణం. గోవర్ధనోద్ధరణ లీలతో ముడిపడిన ఉత్సవమే గోవర్ధన గిరి పూజ. దానిని అన్నకూట మహోత్సవం అని కూడా అంటారు. శ్రీకృష్ణుని కాలంలో ఆరంభించబడిన ఆ ఉత్సవము ఇప్పటిదాకా కొనసాగుతూనే వస్తుంది. కేవలం భారతదేశంలో పూర్వం జరిగే ఆ పండగ ఇప్పుడు ప్రపంచ దేశాలు అన్నిటిలోనూ జరుగుతోంది. కృష్ణుడికి అప్పుడు ఏడేళ్ల వయసు. ఒకరోజు నందమహారాజు ఏదో ఉత్సవానికి ఏర్పాటు చేస్తున్నట్టు గమనించిన శ్రీకృష్ణుడు దాని వివరాలను తండ్రిని అడిగాడు. తాము చేసే పనేంటో తెలుసుకుని చేసేవారు కర్మలో జయం సాధిస్తారని, తెలియకుండా చేసేవారు కర్మలో జయం పొందలేరని శ్రీకృష్ణుడు అన్నాడు. బాలకృష్ణుని మాటలు వినిన నందుడు తాము చేసే ఉత్సవ యత్నాలను గురించి వివరిస్తూ అదంతా ఇంద్రుని ప్రీత్యర్థమేనని వివరించాడు.
ఇంద్రుడు వర్షాన్ని నియంత్రించేవాడు. అతడే సకల జీవులకు సుఖాన్ని జీవనాన్ని ఒసిగే వర్షాన్ని కురిపిస్తున్నాడు. మనమే కాదు, పలువురు అన్యులు ఆ మేఘాధిపతి అయిన ఇంద్రుని అర్చిస్తారు అని నందుడు శ్రీకృష్ణునితో అన్నాడు. కానీ శ్రీకృష్ణుడు ఆ వాదనను సమ్మతించలేదు. కర్మ సిద్ధాంతాన్ని పలుకుతూ జీవుల కర్మయే సుఖదుఖాలకు క్షేమభయాలకు కారణమని తీర్మానించాడు. అంతెందుకు, నిజానికి కర్మయే జీవిని శత్రువు, మిత్రుడు, సాక్షి, గురువు అన్నీ అయ్యున్నాడని తెలియజేశాడు. తాము వైశ్యులు కనుక గోవులందరూ తమ కర్మనే పూజించాలని, అంటే గోరక్షణమే తమ కర్మ కనుక గోవులను పూజించాలని శ్రీకృష్ణుడు అన్నాడు. అంతేకాకుండా గోవులకు చక్కని గడ్డిని ఇచ్చే గోవర్ధని పూజించాలని, తమందరికీ ఆశీస్సులను ఇచ్చే బ్రాహ్మణులను పూజించాలని ఆ బ్రాహ్మణ్య దేవుడు తెలియజేశాడు. కాబట్టి ఇంద్ర పూజ కొరకు ఏర్పాటు చేసిన సంబరాలతో గోవులను, గోవర్ధనగిరిని, బ్రాహ్మణులను పూజించండి. గోవర్ధనగిరి ప్రదక్షిణ చెయ్యండి. ఇటువంటి యజ్ఞము గోవులకు, బ్రాహ్మణులకు, గోవర్ధనగిరికి, చివరికి నాకు కూడా చాలా ఇష్టమని శ్రీకృష్ణుడు స్పష్టంగా తెలిపాడు. శ్రీకృష్ణుడి మాటలు నందాది వ్రజపురవాసులకు బాగా నచ్చాయి. అప్పుడు అందరూ కలిసి గోవర్ధన పూజ నిర్వహించారు. నానా రకాలైన ఆహార పదార్థాలని రాసులుగా పేర్చి నైవేద్యాలు పెట్టారు. గోవులను పూజించారు, బ్రాహ్మణులను పూజించారు. అప్పుడు శ్రీకృష్ణుడు వ్రజవాసులలో విశ్వాసాన్ని కలగజేయడానికే తానే గోవర్ధన రూపాన్ని ధరించి ఆ నైవేద్యాలను భుజించసాగాడు. అంతేకాకుండా అందరికీ ఆ అద్భుతమైన సన్నివేశాన్ని తెలియచేస్తూ, చూడండి చూడండి, ఆ గోవర్ధనుడు ఏ విధంగా మనపైన అనుగ్రహాన్ని కురిపిస్తున్నాడో అని అంటూ అందరిలో గోవర్ధన పట్ల పూజ్యభావాన్ని కలగజేశాడు. అందరూ కలిసి గోవర్ధన పర్వత ప్రదక్షిణ కూడా చేశారు. బ్రాహ్మణ భోజనాలు, దక్షిణలు పూర్తయ్యాయి. అందరూ కూడా ప్రసాద సేవతో ఆనందించి తమ తమ నివాసాలకు వెళ్ళిపోయారు. వ్రజపురంలో గోపులు తమ యజ్ఞాన్ని ఆపివేశారని వినగానే ఇంద్రునికి తీవ్రమైన కోపం వచ్చింది. ప్రళయ సమయంలో తీవ్రమైన వర్షాన్ని కురిపించే సంవర్తక మేఘాలను అతడు వ్రజపురానికి పంపాడు. సంవర్తక మేఘాలు అప్పుడు ఉరుములు, పిడుగులు, మెరుపులతో వ్రజపురం మీద వడగండ్ల వానను కురిపించసాగాయి. అతి శీఘ్రంగా నీరు వరదలాగా పారడం మొదలైంది. ఎత్తుపల్లాలు సమానంగా అయిపోయాయి. అప్పుడు వ్రజవాసులందరూ శ్రీకృష్ణుని దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకున్నారు. అదంతా ఇంద్రుని పని అని అర్థమైన శ్రీకృష్ణుడు తన దివ్య విభూతి ప్రదర్శనకు సిద్ధపడ్డాడు. ఏడేళ్ల బాలుడు అప్పుడు అవలీలగా తన ఎడమ చేతితో గోవర్ధన పర్వతాన్ని పెకిలించి ఎత్తిపట్టాడు. చిన్నపిల్లవాడు అనాయాసంగా కుక్కగొడుగును ఎత్తిపట్టినట్లు శ్రీకృష్ణుడు తమ ఎడమ చెయ్యి చిటికెన వేలిపై గోవర్ధన పర్వతాన్ని నిలిపాడు. అందరినీ ఆ పర్వత ఛాయలో నిలవమని పిలిచాడు. గోకులవాసులందరూ, లక్షలాది గోవులు అప్పుడు గోవర్ధన కిందకొచ్చి చేరాయి. వారికి తీవ్రమైన వర్షం యొక్క బాధ తీరిపోయింది. శ్రీకృష్ణుని దివ్య సుందరమైన రూపాన్ని వీక్షిస్తూ వారంతా ఆకలి దప్పులను మర్చిపోయారు. ఎటువంటి శారీరక తాపాలు వారిని బాధించలేదు. ఏడు రాత్రులు ఏడు పగుళ్ళు ఏకధాటిగా శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని ఎత్తిపట్టాడు. గోపులు, గోపికలు, గోపబాలురు, నంద యశోదాదులు, గోవులు, దూడలు అందరూ శ్రీకృష్ణునే చూస్తూ వారం రోజులు గడిపేశారు. ఇంద్ర ప్రభావం శ్రీకృష్ణుని ప్రభావం ముందు నీరసించిపోయింది. ఇంద్రునికి అంత అర్థమైంది. వెంటనే సంవర్తక మేఘాలను వెనక్కి రప్పించాడు. వర్షం నిలిచిపోయింది. వరద తగ్గిపోయింది. అప్పుడు శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని యథాస్థానంలో నిలిపించాడు. అప్పుడు యశోద, రోహిణి, నందుడు, మహాబలశాలి అయిన బలరాముడు కృష్ణుని ఆలింగనం చేసుకుని ప్రేమ విహ్వలురై ఆశీర్వచనాలు చేశారు. ఆకాశంలో దేవదుందుబులు మోగాయి. దేవతలు పుష్పవృష్టి కురిపించారు. తర్వాత గోపులందరూ నందమహారాజును అభినందిస్తూ శ్రీకృష్ణుని వల్లనే తమకంతటి ఆపద తొలగిందని అభివర్ణించారు. శ్రీకృష్ణుని దివ్య మహిమను గురించి గర్గముని పూర్వమే తెలియచేశాడని నందుడు వ్రజవాసులకు అప్పుడు తెలిపాడు. నందుని మాటలు వినిన వ్రజవాసులు శ్రీకృష్ణుని, నందుని పూజించి తమ ఆనందాన్ని ప్రకటించారు. గోవర్ధన గిరిధారి తమ ఎడ ప్రసన్నుడై ఉండాలని వారంతా మనసారా కోరుకున్నారు. గోవర్ధనోద్ధరణం పూర్తయిన తర్వాత సురభి గోవు ఇంద్రునితో పాటు శ్రీకృష్ణుని దర్శనార్థమై వ్రజపురానికి వచ్చింది. ఇంద్రుడు తాను చేసిన సిగ్గుమాలిన పనికి తలదించుకుని ఉన్నాడు. అతడు సాష్టాంగ దండ ప్రమాణం చేసి తన కిరీటాన్ని శ్రీకృష్ణుని పాదపద్మాల చెంతన ఉంచాడు. మొకళిత హస్తుడై ఆ దేవరాజు స్తుతి చేశాడు. తన తప్పులు క్షమించమని వేడుకున్నాడు. తన గర్వాన్ని అణచి కరుణ చూపినందుకు కృతజ్ఞతలు తెలుపుకున్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఇంద్రునికి కొంత హితోపదేశం చేసి బుద్ధిగా మెలగమని చెప్పాడు. తర్వాత సురభిగోవు కృష్ణుని ఎదుటకు వచ్చి భక్తితో స్తుతించింది. కృష్ణ కృష్ణ, మహాయోగి, విశ్వాత్మ, లోకనాథ, అచ్యుత, నీ అనుగ్రహం వల్లనే మేము నిన్ను నాథునిగా పొందగలిగాం. నీవే మాకు పూజనీయ దైవం. ఓ జగత్పతి, గోవులు, బ్రాహ్మణులు, దేవతలు, సాధుపురుషుల శుభానికే నీవిప్పుడు మాకు ఇంద్రుడివి కావలసింది అని సురభి అప్పుడు వేడుకుంది. తదనంతరము సురభి తన క్షీరంతో కృష్ణునికి అభిషేకం చేసింది. అప్పుడు అదితిచే ఆజ్ఞాపితుడై ఇంద్రుడు ఐరావతం ద్వారా ఆకాశ గంగా జలములచే శ్రీకృష్ణునికి అభిషేకం చేశాడు. ఆ ప్రకారంగా దేవతలు, మహర్షుల సమక్షంలో ఇంద్రుడు శ్రీకృష్ణునికి అభిషేకం చేసి గోవిందుడనే నామాన్ని పెట్టాడు.
తుంబురుడు, నారదుడు, గంధర్వులు, విద్యాధరులు అక్కడికి వచ్చి జగత్పావనుడగు శ్రీహరి యశస్సును కీర్తించారు. దేవాంగనలు నృత్యం చేశారు. దేవతలు పుష్పవృష్టిని కురిపించారు. గో గోపులు తమ క్షీరంతో నేలను తడిపాయి. నదులు నానా రకాలైన రసప్రవాహాలతో నిండాయి. వృక్షాలు మధువును స్రవించాయి. ఔషధులు అప్రయత్నంగా పండాయి. పర్వతములు తమలో దాచబడిన మణులను ఇచ్చాయి. శ్రీకృష్ణునికి ఆ విధంగా అభిషేకం జరిగినప్పుడు క్రూర స్వభావం కలిగిన జీవులు, జంతువులు శత్రుభావరహితాలయ్యాయి. గోవులకు, గోకులానికి నాథుడైనట్టి గోవిందుని ఆ విధంగా అభిషేకించిన తర్వాత ఇంద్రుడు ఆ దేవదేవుని అనుజ్ఞతో తిరిగి తన లోకానికి వెళ్ళిపోయాడు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ.